చదువుకున్నవాడేమో లాజికల్గా వెతుక్కుంటాడు, చదువు లేనివాడేమో పసిబిడ్డలాగా నమ్ముతాడు. మీకు ఒక చిన్న విషయం చెప్పనా? 5 రొట్టెలు 2 చేపలు యేసు ప్రభుకి ఇచ్చింది ఎవరు? పెద్దగా చెప్పండి. విశ్వాసాన్ని గురించే చెప్పుంటాడు యేసయ్య. అంతకుమించి ఏం చెబుతాడు? పరలోక రాజ్యం సమీపించింది, దేవుని రాజ్యం వచ్చేస్తుంది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి అని ఖచ్చితంగా విశ్వాసాన్ని గురించి మాట్లాడుంటాడు. వేలాది మంది అక్కడ ఉన్నారు, అందరూ విన్నారు. నాకు ఒక మాట చెప్పండి మీరు, పసిబిడ్డ దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పుడు కనీసం మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం కొద్దిగన్నా ఉండదా? పెద్దగా చెప్పాలి, కొద్ది గొప్పన ఉండి ఉండవా వాళ్ళ దగ్గర? దాదాపు పురుషులు 5,000 మంది అంటే స్త్రీలు ఇంకా అంత వేసుకోండి, పిల్లలు ఇంకా అంత వేసుకోండి, కనీసం 12 నుంచి 15,000 మంది అక్కడ గుంపు. ఓకేనా? సరే, వాళ్ళు ఉన్నారో లేదో రాయబడలేదో, 5,000 పురుషులే అన్నారు అనుకో, అది పురుషులందరూ గ్యాదర్ అయినటువంటి కూటం అనుకుందాం, 5,000 మంది జెంట్సే అనుకుందాం. పిల్లోడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం ఒక్క రొట్టెన్నా ఉండదా? 2 రొట్టెలన్నా ఉండవా? 4 చేపలన్నా ఉండవా? మీ దండం పెడతా చెప్పండి. డౌట్ లేదుగా. మరి ఉంటే యేసు ప్రభు ఇచ్చిన పిలుపుకి పిల్లవాడు కదిలాడు, కానీ ఎంతమంది పెద్దోళ్ళు ఉండి ఒకటన్నా నా దగ్గర ఈ 4 చేపలు ఉన్నాయని రాలేదేందండి? నా దగ్గర ఈ 2 చేపలు ఉన్నాయి, లేకపోతే ఈ 2 రొట్టెలు ఉన్నాయని రాలేదేంది? ఎస్, వాళ్ళు ఏమనుకున్నారు చెప్పనా? వాళ్ళ దగ్గర కనీసం ఒక చేప అన్నా ఒక రొట్టె అన్నా ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? లాజికల్గా ఆలోచించారు. ఆంద్రేయ ఆలోచిస్తాడు చూడు అట్లా, ఇంతమంది సమూహం ఉన్నారు, నా బుట్టలోనేమో 4 రొట్లు 8 చేపలు ఉన్నాయి, కానీ ఇంతమందికి సరిపో. ఆయన ఏదో పిలుస్తున్నాడులే కానీ ఇవన్నీ ఏమూల కొత్త ఇంతమందికి సరిపోలే అనుకుని ఆ బుట్ట ఓపెన్ చేసి కూడా మళ్ళీ బుట్ట మీద మూత పెట్టేసుకున్నారు. ఖచ్చితంగా అదే జరిగి ఉండాలి, లేకపోతే చిన్నోడు కదిలినప్పుడు అందరూ కదిలి రావాలిగా. అసలు చిన్నోడి కంటే ముందు అప్పటిదాకా వాక్యం విన్న పెద్దోళ్ళు కదలాలి కదా, కదల్లా. కారణం లాజిక్. ఇంతమంది ఉన్నారు, ఇంతమంది.